కుబేరా సినిమా చూసుంటారు మీరు,
నిన్నే వచ్చిందండి ఇంకా.
చూడలేదా? అంటే కుబేరా అని ఎందుకు చెప్తున్నాను, నేను కూడా చూడలేదు, కానీ సబ్జెక్ట్ తెలిసిన తర్వాత నాకు సరదా మాట్లాడాలనిపించింది. మొన్న ఒక దొంగతనం జరిగింది. ఎక్కడంటే రాయలసీమలో, కర్నూలులోనే ఎక్కడో పెట్రోల్ బంక్కి ఒక పాతిక అడుగుల దూరంలో, ఓ యాభై అడుగుల దూరంలో వాడు అద్దెకి తీసుకున్నాడు ఒక పోర్షన్. అద్దెకి తీసి సొరంగం తవ్వేశాడు. మొత్తం మట్టి అంతా బయటికి చేరేసాడు, సొరంగం చేసేసి. అప్పుడు వెళ్ళి ఆ సొరంగానికి, ఆ సొరంగం ద్వారా పెట్రోల్ పంపులో ఈ యొక్క శిల ఇవి ఉంటాయి, టన్ను ట్యాంకులు ఉంటాయి. ఆ ట్యాంకులు రెండో మూడో నాలుగు ఉంటాయి పెట్రోల్ బంక్ యొక్క సామర్థ్యం పెట్టి. దానికి కన్నం వేసాడు, దానికి కన్నం వేసి మోటార్ పెట్టాడు. అంతా భూమిలోనే జరిగింది. వేసి లాగేస్తున్నాడు పెట్రోల్. ఇక్కడ మనోడికి డబ్బాలు నిండిపోతున్నాయి, పెద్ద పెద్ద డ్రమ్ములు. డ్రమ్ములు తీసుకెళ్ళి బయట అమ్మేస్తున్నాడు, డబ్బులు వచ్చేస్తున్నాయి. ఇది చాలా కాలం నుంచి చేస్తున్నాడు. చేస్తూ ఉంటుంటే ఈ పెట్రోల్ బంక్ వాళ్ళకి అనుమానం వచ్చింది, మనం ఇంత ఇంత పెట్రోల్ అమ్ముతున్నాము, మనకు డబ్బులు రావట్లేదు ఏంట్రా, ఏంటి ఇది పరిస్థితి అని చెప్పి వాళ్ళు చెక్ చేసుకున్నారు. చెక్ చేసేసుకుంటే అర్థమైంది, ఈ ఎవడో లాగేస్తున్నాడు మన పెట్రోల్ అని మొత్తం మీద ఆయన పట్టుకున్నారు. ఆయన్ని మోకాల మీద కూర్చోబెట్టి, నాలుగు తన్ని మోకాల మీద కూర్చోబెట్టి ఆడి ఫోటో రిలీజ్ చేశారు. ఆడిని ఏమంటామండి మనం? ఏమంటాం? దొంగనే అంటాం, లేకపోతే అయితే చాలా పెద్ద ఆయన అని అంటాం? చెప్పండి సార్, దొంగే కదా. మరి
చిన్నోడైతే దొంగ, పెద్దోడైతే దొర.
మరి నేను అడుగుతున్నాను, భూమి మీద చేశాడు ఈయన, భూమికి అడుగులో. మరి సముద్రంలో కన్న వేసిన వాడిని ఏమన్నా? సేమ్ టైప్ దొంగతనం మన కేజీ బేసిన్లో జరిగింది. సేమ్ టైప్ దొంగతనం మన కేజీ బేసిన్లో జరిగింది. సముద్రం అడుగున ONGC బావుల నుంచి Reliance వాళ్ళు కన్నం వేసి పంతొమ్మిది వేల కోట్ల రూపాయల గ్యాస్ పట్టుకెళ్ళారు.
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు, దొరికినాయి అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఎలా చేశారు? సుప్రీంకోర్టు కంప్లైంట్ ఇస్తే సుప్రీంకోర్టు వీళ్ళిద్దరిని పిలిచి అసలు దొంగతనం చేశారు అని అనడానికి ఆధారాలు ఏంటి అని అడిగింది. మీరు ఎవరికైనా అప్పచెప్పండి ఏదైనా కంపెనీ కంటే ఒక కంపెనీని సుప్రీంకోర్టు సెలెక్ట్ చేసి డిగ్ బ్లోయర్ అండ్ మెక్నాటమ్ అని చెప్పేసి కెనడియన్ కంపెనీకి అప్పచెప్పింది. దొంగతనం జరిగిందా లేదా, దొంగతనం జరిగితే ఎంత జరిగింది, దానికి ఒక వెయ్యి కోట్లు లేకపోతే వెయ్యి కోట్లు ఫీజు ఉంటుంది, తక్కువ ఫీజు ఏముంటుంది. మీరు ఒక ఐదు వందల కోట్లు మీరు ఒక ఐదు వందల కోట్లు ఇవ్వండి డిగ్ బాయర్ అండ్ మెక్నాటమ్ కంపెనీకి అని చెప్పి వీళ్ళిద్దరితో డబ్బులు ఇప్పించి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయమని. వాళ్ళు వచ్చారు, కేజీ బేసిన్కి ఇన్వెస్ట్ చేశారు, మొత్తం అన్ని పరిశీలించారు. ఇప్పుడు ఖచ్చితంగా దొంగతనం జరిగింది, పంతొమ్మిది వేల కోట్లు కిమ్మత్తు చేసే గ్యాసు, ONGC గ్యాసు Reliance పట్టుకుపోయింది, నిజమే అన్నారు. వెంటనే ఏం చేసింది గవర్నమెంట్? శిక్ష వేసేయాలి కదా, శిక్ష వేయకుండా కమిషన్ వేసింది. ఇది జరిగిందేమో రెండు వేల పద్నాలుగులో, వరుసగా వెళ్తూనే. అప్పుడు ఏపీ షా కమిటీ అని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని వేసింది. ఆయన కూడా చేసిన దొంగతనాన్ని తిరిగి డబ్బులు కట్టేయండి అన్నాడు. ఇప్పుడు ఈడు కూడా కట్టేస్తే అటు దొంగగా అవడు కదా, మరి మనవాడు ముఖేష్ అంబానీ దొంగ అవ్వాలి కదా, దొంగని కోర్టు ముద్ర వేయాలి కదా, వేయకుండా మళ్ళీ కట్టేమంది. మళ్ళీ కట్టేయమంటే మళ్ళీ మనోడు ఏం చేశాడు, అబేబే నేను ఒక్కడనే లేని కంపెనీలో, బ్రిటిష్ ఆయిల్ కార్పొరేషన్ ఉంది కాబట్టి ఇది మన దేశ చట్టాలు మా కంపెనీకి వర్తించవు, బ్రిటిష్ వాళ్ళు కూడా మా కంపెనీలో ఉన్నారు. ఈ కంపెనీ మొదలు పెట్టినప్పుడు ఎవరి ఖనిజ నిక్షేపాలు? భారతదేశం యొక్క ఖనిజ నిక్షేపాలు. నువ్వు నువ్వెప్పుడు నువ్వు పీపీపీ ద్వారా ఎంటర్ అయినప్పుడు నువ్వు ఏ కంపెనీ నీతో లేదు. ఇప్పుడు బ్రిటిష్ ఆయిల్తో నేను ఉన్నానని చెప్పేసి ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళాడు. వాళ్ళు ఏం చేశారు, సింగపూర్కి ఆర్బిట్రేషన్ రైట్స్ ఇచ్చి ఈ కేసు తేల్చమన్నారు. ఇది రెండు దేశాలు దీంట్లో ఉన్నాయి, మూడో దేశం కెనడా కూడా ఉంది కాబట్టి భారతదేశ చట్టాలు వర్తించవు కాబట్టి ఇతను కట్ట అవసరం లేదని చెప్పి తీర్పిచ్చాడు. సింగపూర్ అటువంటి తీర్పిస్తుందని నేను అనుకోలేదు. ఒరి అమ్మ ఇది ఎక్కడ గొడవ అని చెప్పేసి అప్పుడు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళింది ONGC, ఢిల్లీ హైకోర్టుకి. ఢిల్లీ high court nothing doing, మీరు తీసుకున్నది తీసుకున్నదే అని చెప్పి గవర్నమెంట్ డీజీసీఏ ONGC కలిపి టూ పాయింట్ ఎయిట్ బిలియన్స్, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల కోట్లు కట్టమని ఇచ్చింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇంట్రెస్ట్ నష్టం ఇవన్నీ కట్టాలి కదా. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. అంటే చట్టాల్లోనే వెసులుబాట్ల ద్వారా ఇలాగా తప్పించుకుని వెళ్ళే పరిస్థితి. ఇతని మీద పోలీస్ కేసు పెట్టండి దొంగ అని చెప్పేసి పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను నేను. ఎక్కడ? కాకినాడ కోరంగి పోలీస్ స్టేషన్ ఇచ్చాను, నా దగ్గర రిసీప్ట్ కూడా ఉంది. మేము కట్టలేమండి, అది ఎక్కడ సముద్రంలో జరిగింది అన్నారు. పోనీ ఆ కోర్టుకి వెళ్ళాను. కోర్టు అన్నది అబ్బాయి మేము సిబిఐ ఇన్వెస్టిగేట్ చేయాలి, ఇటువంటి వాటిల్లో మాకు సిబిఐని ఆదేశించే అధికారం మా కోర్టుకు లేదని చెప్పేసి కోర్టు తప్పించుకుంది. హైకోర్టులో పాడేసారు, ఇంకా రాదు అది. అలా ఉంది పరిస్థితి. అంటే కుబేరా సినిమా గురించి మాట్లాడితే మళ్ళీ ఎదురుగుండానే సినిమా చూపించేసారు మనకి Reliance వాళ్ళు. బహుశా ప్రపంచంలో అతిపెద్ద దొంగతనం ఇదే. అటువంటిది
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారండి మీరు?
నేనండి జరిగి రెండు వేల పదహారులో ఇచ్చానండి, రెండు వేల పదిహేనులో ఇచ్చాను.
కోరంగి కోరంగి
కావాలంటే మీకు చూపిస్తాను కోర్టు అన్ని అన్ని ఎవ్రీథింగ్.
ఆఫ్షోర్లో అది ఎక్కడండి, ఎక్కడ జరిగిందండి? ఎగ్జిబిషన్లో.
కేజీ బేసంలో సముద్రపు అడుగున కొన్ని బావులు ఉంటాయండి. ఆ బావులు అంటే బావులు అంటే ఎక్స్ట్రాక్ట్ కొన్ని కొన్ని సముదాయాలు ఉంటాయి. కొన్ని సముదాయాలు ఉంటే అది G geological survey of India identify చేసింది. ఇక్కడ చమురు వాయువు, సహజ వాయువు చమురు పడతాయని దాన్ని యాక్షన్ ఆక్షన్ చేస్తారండి ఒక్కొక్క బావిని. ఆక్షన్ చేసినప్పుడు కొన్ని Reliance పాడుకున్నది, కొన్ని ONGC పాడుకున్నది, కొన్ని జిఎస్పిసి కూడా పాడుకుంది. అప్పుడు జిఎస్పిసి ఎన్ని తీసుకున్న తర్వాత ప్రతి పాడుకున్న వాళ్ళందరికీ ఒకళ్ళు తగిలింది, ఒకళ్ళు తగలలేదు. మన అందరూ కూడా పాల్గొన్నాడు, మనకు తగలలేదు, జిఎస్పిసి వాళ్ళకి తగిలింది. వాళ్ళు ఐదు వేల కోట్ల పెట్టుబడితో వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి ఐదు వేలలోనూ zero point zero zero one percentage మనకి కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద మనకి సుమారు ఇరవై నాలుగు పదహారు నలభై రెండు కోట్లు మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇచ్చారు. ఈ ONGC నలభై ఐదు వేల కోట్లు అండి. వీళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నయా పైసా ఇవ్వలేదు మనకి.
వీళ్ళు నలభై ఐదు కోట్లకు నలభై ఐదు వేల కోట్లకి నాలుగు వందల యాభై కోట్లు సోషల్ చంద్రబాబు గారు ధైర్యం అంటే మీరు వసూలు చేయండి నాలుగు వందల యాభై కోట్లు. పోతే ఈ చమురు బావులు ఐడెంటిఫై చేసి మీరు D G C A, director of director general of petroleum corporation వాళ్ళు, డీజీసీఏ అంటే డైరెక్టర్ జనరల్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు ఈ బావుల్ని వేలం వేసినప్పుడు ధీరూభాయ్ అంబానీ బావులని మూడు బావులు పడ్డాయి. ఆ బావుల ద్వారానే ఈ ప్రాజెక్టు భారతదేశంలో అతిపెద్ద పీపీపీ ప్రాజెక్టు నలభై ఐదు వేల కోట్లతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఎలా ఉంటుందంటే నలభై ఐదు వేల కోట్లు విత్ ఇంట్రెస్ట్ వాళ్ళు తీసేసుకున్న తర్వాత Reliance వాళ్ళు ప్రాజెక్టు గవర్నమెంట్కి అప్పచెప్పారు. వీళ్ళు ఆ అడుక్కెళ్ళి టెక్నాలజీ ONGC దగ్గర లేదు. ఎందుకంటే అక్కడ ఒకటి పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోనికి వెళ్ళాలంటే సముద్రంలో, అక్కడ అక్కడికి వెళ్ళాలంటే రోబోట్స్ తప్పే ఇంకోటి ఏమీ వెళ్ళలేము. ఆ రోబోట్స్ మట్టుకే వెళ్తాయి. ఆ రోబోట్స్ ద్వారా వీళ్ళు మెల్లిగా Reliance బావుల నుంచి ONGC బావుల్లోకి పంపించి అక్కడి నుంచి మార్గం ఏర్పరిచి ఇప్పుడు కింద మనోడు తవ్వేసి ఎలా చేశాడో అలాగే ఏర్పరిచి పెట్రోల్ లాగేసినాయి. దానికి ఏమొత్తం పంతొమ్మిది వేల కోట్లు.
అదొక కీలకమైన అంశం మీరు మర్చిపోయారు. ఇప్పుడు మన రష్యా నుంచి కానీ ఇరాన్ నుంచి కానీ కొంటే రూపాయల్లో ఇస్తాం ఆయిల్, కానీ Reliance వాళ్ళకి డాలర్లో ఇవ్వాలి.
అవును, ఏ అయినా కానీ ఇప్పుడు అదంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్తుంది. మనకి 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 అన్యాయం అక్కడ మన ఆంధ్రప్రదేశ్కి ఎలా అన్యాయం జరుగుతుందంటే, ఈ ఫస్ట్ నుంచే Reliance ఏం చేశాడంటే ఈ యొక్క గొట్టాలన్నీ గుజరాత్కి పట్టుకెళ్ళిపోయాడు. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఎరువులు కర్మాగార కర్మాగారాలకు ఇవ్వాలని చెప్పి ఎరువుల కర్మాగారాలకి ఇవ్వాలన్న నెపంతో ఈ యొక్క గ్యాస్ అంతటినీ పట్టుకెళ్ళిపోయాడు. పట్టుకెళ్ళిపోయి మనం మన తూర్పుగోదావరి జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనూ పవర్ జనరేషన్ ప్రాజెక్ట్స్ చాలా పెడితే వాటికి గ్యాస్ ఇవ్వకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోవడం వల్ల మన ప్రభుత్వం చాలా నష్టపోతుంది వాళ్ళకి కాంపన్సేషన్ కట్టి. ఇలాంటి ఎంతో నష్టపోతున్నాం Reliance వల్ల. అది జరిగింది Reliance వల్ల. కాబట్టి ఆ Reliance అయినప్పుడు ప్రపంచంలో కోటీశ్వరుడు, మరి ఇండియాలోనే పెద్ద కోటీశ్వరుడు. దొంగని సుప్రీంకోర్టు చెప్పదు, ఏ కోర్టు చెప్పదు. కానీ అతను దొంగ, thief, the the biggest thief in earth.
పంతొమ్మిది వేల కోట్లు గ్యాస్ దొంగ దొంగతనం చేయడం మాట్లాడండి. ఇది పరిస్థితి. మీ టీవీ వాళ్ళు ఎవరన్నా ధైర్యంగా ఇస్తే ఛానల్స్ వాళ్ళు చాలా సంతోషం. Thank you very much.
Sir, high court నిన్న.